ఫణి మండపంలో లేడన్న బాధే గుండెను ముక్కలు చేస్తుంటే ఈ పెళ్ళి ఆగకుండా వాళ్ళ పెద్దబ్బాయితో తాళి కట్టించి వాళ్ళ పరువును కాపాడుకోవాలి అనుకుంటున్న విషయం తెలిసి మనుకి నిజంగా పిచ్చెక్కేలా ఉంది. ఫణి అమ్మా నాన్న తన అమ్మా నాన్నలతో మాట్లాడడం విని, ప్లీజ్ నాన్న నువ్వు దీనికి ఒప్పుకోకు, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, పెళ్ళి వద్దని అతను వెళ్ళిపోతే అందులో నా తప్పేముంది, ప్లీజ్ సేవ్ మీ నాన్న, నా మనసుతో ఆడుకోవద్దు అని అంటూ మను మోకాళ్ళను చేతులతో చుట్టుకొని లోపల కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంది. కానీ ఎక్కడో ఆశ, వీళ్ళు చెయ్యాలి అనుకున్న మహి ఒప్పుకోడని, అతను ఎందుకు చేసుకుంటాడు, తనకి అతనికి పరిచయం కూడా లేదు, తను ఏమైపోతే తనకేంటి అనుకుంటాడు కానీ తాళి ఎందుకు కడతాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగదు, ఇంకా ఇక్కడే ఉండి ఆ బాధ నేను భరించలేను అనుకుంటూ పైకి లేచి రూమ్లో నుంచి బయటకు వచ్చి వెళ్ళిపోవడానికి పరిగెత్తడం మొదలుపెట్టింది. సగం దూరం వెళ్ళగానే నేను ఈ పెళ్లి చేసుకుంటాను అని మహి గట్టిగా చెప్పడంతో మను కాళ్ళు ఒక్కసారిగా ఆగిపోయాయి. తను విన్నది కలో నిజమో అర్థం కాక వెనక్కి తిరిగి చూసింది. మహి పక్కన వాళ్ళ డాడీ నిలబడి ఉన్నాడు. కొడుకు సమాధానం విని ఆయన ప్రశాంతంగా ప్రశాంతంగా ఉన్నాడు. నో మహి, మీ తమ్ముడి తప్పుకి మీరు శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదు. మన ఇద్దరికీ తెలుసు ఈ పెళ్లి నలుగురికి చూపించడానికి తప్ప ఇద్దరికీ సంతోషం లేదని. మన మనసుల్లో ఒకరంటే ఒకరికి ఏ ఫీలింగ్స్ లేవు. ప్రేమ లేని పెళ్ళి ఎక్కువ రోజులు నిలబడదు. అప్పుడు విడిపోవడం కన్నా దీన్ని ఇక్కడితో ముగించడమే అందరికీ మంచిది అనుకుంది మనసులో మహి. కానీ అక్కడ తన మాట వినేదెవరని అమ్మా నాన్న కూడా ఈ పెళ్ళికి ఓకే చెప్పేశారు. అమ్మ తన దగ్గరికి రావడం స్పష్టంగా కనిపిస్తుంది. ఆవిడ మొహం ఈ పెళ్లి చేసుకోమని తనని మౌనంగా బ్రతిమలాడుతున్నట్లుగా ఉంది. తన తండ్రి మొహం ఈ పరిస్థితిలో ఇంతకన్నా నేనేం చేయలేను అన్నట్లుగా ఉండడంతో మను కాళ్ళు మళ్ళీ మండపం వైపు తిరిగాయి. మండపం వైపు ఒక్కో అడుగు వేస్తూ గంటలో తన జీవితం ఎలా తలక్రిందులు అయిందో గుర్తు చేసుకుంటే తను ఇంకా బ్రతికే ఉందా లేదంటే ఇది తన మృతదేహమా అనే అనుమానం మొదలైంది. మహి మొహంలో కూడా సంతోషం సంతోషం లేదు. వాళ్ళ డాడీ వైపు బ్లాంక్గా చూస్తూ ఫణి, నేను నిన్ను లైఫ్లో క్షమించను అని తమ్ముడిని మనసులో గట్టిగానే తిట్టుకున్నాడు. ముహూర్తం టైం అవుతుందని పంతులు గారు తొందర చేయడంతో ఫణి కోసం తీసుకువచ్చిన పానకం గ్లాసు మహికి ఇచ్చాడు శ్రీను. అది తీసుకుంటున్నప్పుడు మహి తండ్రి వైపు తిరిగి, Is not fair daddy. Please ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఈ పెళ్ళి ఆపించు అన్నట్లుగా చూశాడు. ఆయనలో ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో బలవంతంగా పానకం తాగి నెక్స్ట్ వరపూజకి మండలంలో కూర్చున్నాడు. అప్పటికప్పుడు బాసికం కట్టి కళ్యాణ తిలకం దిద్ది బుగ్గన చుక్క పెట్టింది మహి పెదనాన్న కూతురు. పెళ్లి వేడుక మొదలయ్యింది. పెళ్లి చేసుకునే ఇద్దరి మొహాల్లోనూ సంతోషమన్న మాట దూరాదూరాల వరకు ఎంత వెతికినా కనిపించలేదు. అరుంధతిని చూపించడంతో పెళ్లి కార్యక్రమం అంతా ముగిసి మను పేరు మారి కుమారి మానస కాస్త మహిధర్ అయింది. అప్పగింతలు కాగానే అత్తగారింటికి బయలుదేరింది. హైదరాబాదులోని వాళ్ళ ఇంటికి బయలుదేరారు. కారులో కూర్చున్న మను ఏడుస్తూనే ఉంది. ఆ ఏడుపు విని మహి సీరియస్గా చూస్తూ, ఈమె ఎందుకు ఏడుస్తుంది? నేను కదా ఏడవాలి. ఏ సంబంధం లేని నన్ను బలవంతంగా ఈ పెళ్లి బంధంలో ఇరికించారు. అసలు తినేం చేసిందో వాడు పెళ్లిలో నుంచి పారిపోయాడు అని మనసులో తిట్టుకుంటూ, will you please stop crying, I hate this అన్నాడు మహి చాలా సీరియస్గా. దానితో దెబ్బకి కళ్ళు తుడుచుకుని సౌండ్ బయటకి రాకుండా లోలోపలే ఏడుస్తూ కూర్చుంది. తెల్లవారుతుండగా కార్ ఇంటి గేట్లోకి ప్రవేశించింది. మను ఫణితో కలిసి చాలాసార్లు ఇంటికి వచ్చినా ఇప్పుడు మహితో రావడం చాలా కొత్తగా ఉంది. ఫణితో వచ్చినప్పుడు జరిగిన జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి పెద్దగా ఏడవాలనిపించింది. కానీ మహికి కోపం వస్తుందని మనసులోనే వందసార్లు చచ్చిపోయింది. హారతి ఇచ్చి లోపలకు తీసుకువెళ్ళగానే, మామ్ ప్లీజ్ మీకు కావాల్సింది చేశాను కదా, ఇంకా నన్ను వదిలేయండి. ఇప్పుడు వ్రతాలు పూజలు అంటూ ఏమీ మొదలు పెట్టకండి, నేనేం చేయను అంటూ కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు మహి. మహి వెళ్ళిపోవడంతో పైన ఉన్న ఉత్తరీయం పడిపోయి వేసిన బ్రహ్మముడి మనుని చూసి వెక్కిరిస్తున్నట్లుగా అనిపించింది. తన బాధ ఎవరికి చెప్పుకోవాలో అస్సలు అర్థం కాలేదు. తమ్ముడిని ప్రేమించి అన్నని పెళ్లి చేసుకొని ఇలా ఏడుస్తూ అత్తగారింట్లో కాలు పెట్టిన మొట్టమొదటి కోడలు బహుశా తనేనేమో అనిపించింది మనుకి. భాగ్య కోడలి బ్యాగ్ను కొడుకు గదిలో పెట్టించింది. మెల్లగా కోడలి దగ్గరికి వచ్చి, వీలైతే నన్ను క్షమించు మను అని రెండు చేతులు పట్టుకొని ఆమె కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారిపోతున్నాయి. మనుకి ఆ క్షణం ఎలా రియాక్ట్ అవ్వాలో అస్సలు అర్థం కాలేదు. ఆవిడని కౌగిలించుకొని పెద్దగా ఏడవాలి అనుకుంది. కానీ అలా చేసి ఆవిడ గిల్టీ ఫీలింగ్ని ఇంకా పెంచడం ఇష్టం లేక అలాగే నిలబడింది. తనే స్వయంగా మనుని తీసుకుని వెళ్ళి మహి గది దగ్గర వదిలిపెట్టింది. మను చూపు పక్కనే ఉన్న ఫణి గది వైపుకి వెళ్ళగానే.
ఏడుపు తన్నుకు వచ్చేసి ఎందుకు ఇలా చేశావు ఫణి, నా వల్ల ఏం పొరపాటు జరిగిందని అడగాలనిపించింది. మను మొహం చూస్తున్న భాగ్యకు కూడా కన్నీళ్ళు ఆగడం లేదు. ఒక ఆడదానిగా మను ప్రస్తుతం లోపల ఎంత నరకం అనుభవిస్తుందో తను అర్థం చేసుకోగలదు. చీమకి కూడా హాని చేయని తన ఫణి ఇలా ఎలా చేశాడో ఆవిడికి ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. రాజేంద్ర కింద నుంచి పిలవడంతో తన ఆలోచనల నుంచి బయటకు వచ్చి కళ్ళు తుడుచుకుని లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో మను, ఏమన్నా కావాలంటే నన్ను పిలువు. ప్రస్తుతం నేను నీ బాధని తీసేయలేను, కానీ మనిషిగా నీ బాధను ఫీల్ అవ్వగలను. మీ అమ్మను కాలేను కానీ నీ ఫ్రెండ్ని అనుకొని చెప్పి లోపలికి పంపించింది. మహి బెడ్రూమ్లో అలాగే నిలబడి మను లోపలికి రాగానే స్నానానికి వెళ్ళినట్లున్నాడు. మను లోపలికి వెళ్ళేసరికి వాష్రూమ్ నుంచి బయటకు వచ్చాడు మహి. టవల్తో బయటకు రావడంతో మను వెంటనే వెనక్కి తిరిగి నిలబడింది. తన రూమ్లో మనుని చూసి మహి కోపం ఇంకా ఎక్కువైంది. కానీ ఏం చేయలేక నైట్ డ్రెస్ వేసుకొని తల పగిలిపోవడంతో టాబ్లెట్ వేసుకొని బ్లాంకెట్ ముసుక్కొని పడుకున్నాడు. చాలాసేపు అలాగే నిలబడి మెల్లగా పూల జడ తీసేసి నగలన్నీ పక్కన పెట్టి తన బ్యాగ్లో నుంచి టవల్ డ్రెస్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళింది మను. ఆ ట్యాప్ కింద కూర్చుని ఎంత ఏడవాలో ఏడ్చి అక్కడే బట్టలు వేసుకొని తల తుడుచుకుంటూ బయటకు వచ్చి సోఫాలో కూర్చుంది. అలా కూర్చుని మౌనంగా ఏడుస్తూ ఎప్పుడు నిద్రపోయిందో తెలియదు. మెలకువ వచ్చి లేచేసరికి మహి ఫోన్లో అరవడం విని భయం భయంగా చూసింది. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఫుల్ పేమెంట్ సెటిల్ చేసి ఫ్లాట్ కీస్ రేపు మార్నింగ్ లోపు నా చేతిలోకి వచ్చేలోపు చూడు, లేదంటే రేపు నీ ప్లేస్లో కొత్త అసిస్టెంట్ ఉంటాడని వార్నింగ్ ఇచ్చాడు. దేవుడా, ఫణికి ఇతనికి అస్సలు ఏ సంబంధం లేదు. కూల్గా హాయిగా మాట్లాడే ఫణి ఎక్కడా, మాటలతోనే బాణాలు వదిలే ఇతనెక్కడా అనుకొని ఏదో గుర్తొచ్చిన దానిలాగా ఫణి, ఇంకా నేనెందుకు అతడినే తలుచుకుంటున్నాను, వద్దని వదిలేసి వెళ్ళిన వాడి కోసం తనెందుకు ఏడవాలి అనుకుని కళ్ళు తుడుచుకుంది మను. మహి వాళ్ళ సొంత ఇంటి నుంచి కొత్త ఫ్లాట్లోకి షిఫ్ట్ అవుతున్న విషయం తెలిసి మను అలాగే చూసింది. తన మనసులో చెలరేగుతున్న తుఫాను ఇప్పట్లో తీరానికి చేరదని ఆమెకు బాగా అర్థమై అది ఎటో లాక్కెళ్ళి పడేస్తే అటు వెళ్ళడానికి చేతులెత్తేసి కూర్చుంది. ఇప్పుడు తన జీవితం మహి కంట్రోల్లోకి వెళ్ళిపోయిందని తెలుసుకోవడానికి ఆమెకి ఎక్కువ సమయం పట్టలేదు. వచ్చి రావడంతోనే వేరు కాపురం పెడుతున్న క్రెడిట్ కూడా తన ఖాతాలో పడుతుంటే ఏం మాట్లాడలేక నిర్లిప్తంగా చూస్తూ కూర్చుంది మను. రెండు గంటల ముందు, డాడీ మీరు చెప్పినట్లు పెళ్లి చేసుకున్నాను కదా.
యుఎస్ కూడా వెళ్ళడం లేదు. మన కంపెనీలోనే ఉండడానికి కూడా సిద్ధమయ్యాను. ఒక్క రోజులో నా జీవితాన్ని ఇన్ని మలుపులు తిప్పిన మిమ్మల్ని, మీ తెలివితేటల్ని చూసి ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఇంకా నా వల్ల కాదు. వీటన్నిటికీ నేను మిమ్మల్ని, ఫణిని ఎప్పటికీ క్షమించను. ఒక కొడుకుగా నేను నా బాధ్యతలను పూర్తి చేసేసాను. ఇప్పుడు మీరు నా మాట వినండి. నేను మన ఆఫీస్కి దగ్గరలో ఫ్లాట్ తీసుకుంటున్నాను. రేపటిలోపు అక్కడికి షిఫ్ట్ అయిపోతాను అన్నాడు మహి. వాట్ అన్నాడు రాజేంద్ర ఆశ్చర్యంగా. ఇక్కడుంటే నా లైఫ్ని నాకంటే ఎక్కువ మీరు రూల్ చేసేలా ఉన్నారు. డాడ్ ప్లీజ్, నా జీవితం గురించి డెసిషన్స్ మీరు తీసుకోవడం ఆపండి. నా బ్రతుకు నన్ను బ్రతకనివ్వండి అన్నాడు మహి ఫ్రస్ట్రేషన్గా అరుస్తూ. సడన్గా జరిగిన సంఘటనలకి మహి చాలా అప్సెట్ అయిన విషయం ఆయన కూడా అర్థం చేసుకున్నాడు. కొన్నాళ్ళు దూరంగా ఉంటే మను మంచితనానికి ఈ దూరం తగ్గి దగ్గర అవుతుందనే నమ్మకంతో, వాళ్ళకు కూడా ప్రైవసీ ఉంటే త్వరగా దగ్గర అవుతారనే ఉద్దేశంతో మహి షిఫ్ట్ అవ్వడానికి ఒప్పుకున్నాడు. ప్రెజెంట్ టైం రాజేంద్ర కొడుకు ఏమయ్యాడో, ఎక్కడికి వెళ్ళాడో తెలియక ఫణి ఫోన్కి ఫోన్ చేస్తూ అతని స్నేహితుల్ని అడుగుతూనే ఉన్నాడు. అందరూ ఒకటే మాట, ఫణికి మను తప్ప వేరే గర్ల్ ఫ్రెండ్ లేనే లేదని, మను అంటే ఫణికి పిచ్చి ప్రేమ అని చెప్తూ ఉండడంతో అవన్నీ వింటున్న ఆయనకు అసలు ఏం అర్థం అవ్వడం లేదు. అంత ప్రేమించి ఇలా ఎందుకు చేశాడని లోలోపల కృంగిపోయాడు. రేపొద్దున్న ఎయిట్కి రెడీగా ఉండు, మనం ఇక్కడి నుంచి కొత్త ఫ్లాట్కి షిఫ్ట్ అవుతున్నాం అని చెప్పి విసురుగా రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడు మహి.